పొదలకూరు పట్టణంలో శివాలయ ప్రాంగణంలో వెలసియున్న శ్రీ అయ్యప్ప స్వామి జన్మదిన మహోత్సవ వేడుకలు ఈ నెల ఇరవై ఐదున అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు అయ్యప్ప దేవస్థానం అధ్యక్షులు మొలబంటి శేఖర్బాబు, సెక్రటరీ చెప్ప వెంకటేశ్వర్లు తెలిపారు. స్థానిక శివాలయంలో వారు మీడియా సమావేశం నిర్వహించి కరపత్రాలను ఆవిష్కరించారు. అనంతరం మాట్లాడారు. అయ్యప్ప స్వామి సేవా సమాజం, అయ్యప్ప స్వామి భక్త బృందం ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఐదున అయ్యప్ప స్వామి జన్మదిన వేడుకలను వైభవంగా నిర్వహిస్తున్నామని చెప్పారు. భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరారు. ఈ కార్యక్రమానికి ఉభయకర్తలుగా సుబ్రహ్మణ్యమాచారి, శ్రీసాయి ఫ్లవర్ డెకరేషన్స్ వ్యవహరిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు పీబీఎస్వి ప్రసాదస్వామి, కుమార్ స్వామి, కోటపాటి కృష్ణమనాయుడు, ముత్తుస్వామి, కృష్ణ, దేవల్ల, సుమన్, కృష్ణ, జనకల, శ్రీనివాసులు, వెంకటరమణ, కుమార్ తదితరులు పాల్గొన్నారు.
కామాక్షితాయి రామలింగేశ్వర స్వామి మరియు శ్రీ విఘ్నేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో వెలసినటువంటి ఆ హరిహర సుతుడు కలియుగ దైవంగా విరాజిల్లుతున్నటువంటి అయ్యప్ప స్వామి వారి జన్మదినం పురస్కరించుకొని ఈ నెల ఇరవై ఐదవ తారీఖు మన శివాలయంలో అయ్యప్ప స్వామి వారి సన్నిధిలో అభిషేకాలు, నిత్య పూజలు సంబంధించి అటువంటి కార్యక్రమాలు అన్నీ నిర్వహించి సాయంత్రము పూల అలంకరణతోటి ప్రత్యేక రథంతో గ్రామోత్సవం చేయుటకు అయ్యప్ప స్వామి సేవా సమాజము ఆధ్వర్యంలో అలాగే అయ్యప్ప స్వామి భక్తులు అందరూ కలిసి ఈ ప్రోగ్రాన్ని గత పన్నెండు సంవత్సరాలుగా అందరూ అయ్యప్ప భక్తులందరూ కలిసి ముక్కుమ్మడిగా చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా అందరి ఆధ్వర్యంలో దీంట్లో ఏ విధమైన భేషజాలు ఏమి లేవు, ఏ ఒక్క పార్టీకి సంబంధించి అయితే కాదు. అందరం ఆ హరిహర సుతునికి ఆయన కృపా కటాక్షంలో పొందుటకు అందరం ప్రతి ఒక్కరూ ఏకతాటి మీదకు వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుటకు అందరం సహకార సహకారాలు అందించాలని కోరుకుంటున్నాము. అలాగే ఎప్పటిలాగే ఈ కార్యక్రమాన్ని బూడిదవాక సుబ్రహ్మణ్యం ఆచారి అలాగే సాయి డెకరేషన్స్ వారు వాళ్ళిద్దరూ కలిసి ఈ కార్యక్రమానికి ప్రతి సంవత్సరం మన పుట్టినరోజు సందర్భంగా అన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేయడంలో వాళ్ళు చేయూతను అందిస్తూ ఉన్నారు. అలాగే ఈ సంవత్సరం కూడా వాళ్ళ ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ పొదలకూరు మండల పరిధిలోని అయ్యప్ప స్వామి భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని అలాగే సాయంత్రం ఊరేగి ఉత్సవ ఊరేగింపు సమయంలో ప్రతి ఒక్కరూ సాంప్రదాయ దుస్తులు ధరించి ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ అయ్యప్ప స్వామి వారి కృపా కటాక్షములు పొందవలసిందిగా కోరుతున్నాం.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.